Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో ఇప్పుడు స్మరించుకునే గ్రంథరాజం శ్రీ మాస్టర్ గారి బోధామృతం. దీనిని రచించిన వారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు. ఈ గ్రంథరాజమంతా శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి నుంచి పొందిన బోధల సమాహారం. ఈనాటి భాగంలో ముఖ్యాంశములు: సంస్కారముల మార్పు కోసం మనం ఎలా ప్రయత్నించాలి, నిష్కామ కర్మ అంటే ఏమిటి, తర్వాత మనం ఏదైనా తప్పుని ఎవరికైనా తెలియజేసినప్పుడు ఎలా తెలియజేయాలి మొదలగున విషయాలు ఇప్పుడు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు మనకి తెలియజేశారు. ఇది గత భాగంలో శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి వ్రాసిన లెటర్లోని భాగానికి కంటిన్యూషన్. ఆ భాగంలో ధ్యానం ఎలా చేయాలి, నిరాటంకంగా చేయాలి అనేది వివరించారు. దాని గురించి ఇంకా మిగిలిన వివరణ కూడా మాస్టర్ గారు ఇలా వివరించారు. నిరామయత అంటే ఏదైనా జపం కావచ్చు, అనుష్ఠానం కావచ్చు, అది నిరాటంకంగా చేయటం అన్నమాట. నామస్మరణ కావచ్చు, ఆ నిరాటంకంగా మనం చేయగలుగుతున్నాం, పారాయణ కావచ్చు, నిరాటంకంగా చేయగలుగుతున్నాము అంటే అది సద్గురు కృపను సూచిస్తుంది. ఆ విధంగా మనం పారాయణలు, జపము, అనుష్ఠానాలు చేస్తున్నామంటే సద్గురు కృప మనతో ఉన్నట్టే అని చెప్తున్నారు. అందుకనే నేను మిమ్మల్ని అదృష్టవంతులని అన్నది అని మాస్టర్ గారు వీరికి చెప్తున్నారు, పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి. అందుకనే మీకు నేను చెప్తున్నాను, బాబా మీ పైన కృప చూపారు అని చెప్తున్నారు. ఈ విధంగా చెయ్యడమే నిష్ఠ అని చెప్తున్నారు. మీకు ఎప్పుడైనా కుదరనట్లు అనిపించినా ఇది తాత్కాలికమైన ప్రకృతి సిద్ధమైన మార్పే. ఆ గుర్తుతో మనం పట్టుదలగా సాధన మరింత పట్టుదలగా కొనసాగించడమే సబూరి అని తెలియజేస్తున్నారు. ఇది ఒక పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి కాదు, ఇది మనకి కూడా. నిష్ఠ అంటే ఏమిటి, సబూరి అంటే ఏమిటో మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఈ విధంగా వివరించారు. తాత్కాలిక చలనానికి బెంబేలవ్వకుండా సాగడమే అని చెప్తున్నారు. కొండ ఎక్కేటప్పుడు కొంతకాలం పోయాక అలసట వచ్చినట్లయిపోయి సాధకులకి కొంతకాలము తర్వాత అంటే ఎక్కాలన్న ఇంట్రెస్ట్ పోతూ ఉంటుంది. కానీ అలాంటప్పుడే అసంతృప్తి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడే మరింత పట్టుదలగా సేద తీర్చుకొని మరింత పట్టుదలగా కొనసాగించాలి. అది ఎప్పుడంటే శిఖరం చేరుకునే వరకు, అంటే భగవంతుణ్ణి చేరుకునే వరకు మనం ప్రయత్నాలు, మన సాధనలు నిరాటంకంగా సాగాలి అని మాస్టర్ గారు తెలియజేస్తున్నారు. కాకపోతే ఇలా చెయ్యాలి అని ముందుగానే మనం తెలుసుకొని ఉండడం వల్ల, ఇలా మనం ఇలా చేస్తేనే మనం భగవంతుడిని చేరగలం అని తెలుసుకొని ఉండడం వల్ల మనకి ధైర్యం పెరిగి ఇంకా నిరాటంకంగా చేయగలుగుతామని మాస్టర్ గారు తెలియజేస్తున్నారు. ఇంకా ఇలా రాశారు. మీ అనుభవాలు చాలా బాగున్నాయి. స్వప్నాల సంకేతం కాలం సూచించగలదు. అంతదాకా అవి దేవరహస్యాలు, ఇవి విప్పి చెప్పరాదు కనుక నేను వ్రాయటం లేదు అని మాస్టర్ గారు తెలియజేశారు. వారు ఇంకా తెలియజేశారు. జపం అంటే నామము అలా జపిస్తూ ఉంటాము, అది నిలిచి ఏమీ చేయక ఒక్కొక్కసారి అది అలా జపం చేస్తూ ఉంటే, నామం చేస్తూ ఉంటే అలా నిలిచిపోతూ ఉంది. దాన్ని ధ్యానం అంటారు. ఆ ధ్యానం చేసేటప్పుడు కొందరికి రూపం నిలుస్తుంది, కొందరికి రూపం లేకుండా ఉంటుంది. రెండు మంచివే, అవి ఎవరి సంస్కారాన్ని అనుసరించి వారికి వస్తుంది అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఇంకా వీరు ఇలా రాశారు. నేను స్పాట్ వాల్యుయేషన్కి తిరుపతిలో 26 జూన్ వరకు, 20 జూన్ వరకు ఉంటాను, రేపు వెళ్తున్నాను, వీకెండ్కి వస్తాను అని రాశారు. శ్రీమతి సుబ్బమాంబ గారిని అడిగినట్లు చెప్పండి అని రాశారు. గుంటూరు సాయిబాబా భజన మండలి ఆర్ అగ్రహారం వారు వెలువరించే శ్రీ సాయి లీలామృతం అనే మాసు పత్రికకు చందా 5 రూపాయలు పంపి, ఎంఓ పంపి జనవరి 77 నుంచి ఉన్న సంచికలు వీలైతే పంపమని చెప్పండి. జనవరి 77 నుంచి ఉన్న పత్రికలు వీలైతే పంపమనండి. అందులో నా వ్యాసాలు వరుసగా వస్తున్నాయి, వస్తాయి. అవి రాగానే మన సోదర బృందం అందరూ మీరు చదువుకోండి. మరలా కొంచెం పని ఎద్దడి తగ్గిన తర్వాత నేను వ్రాస్తాను. దేవాలయం పని ఆరంభం కాగానే తప్పగా మీరు సంకల్పించినట్లుగా శ్రీ సాయిసునికి మీ కాయిక సేవను కూడా సమర్పించుకుందరు గాని అని మాస్టర్ గారు వీరికి ఈ ఉత్తరంలో వ్రాశారు. శ్రీ సాయి మిమ్మల్ని అందరినీ సదా దయచూసుగాక అని మాస్టర్ గారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారికి ఆ ఉత్తరంలో రాశారు. శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు విద్యానగర్ సాయి మందిర డొనేషన్ల కోసం చెన్నై వెళ్ళారు మాస్టర్ గారు. అక్కడ డొనేషన్స్ కోసం చెన్నై వెళ్ళారు కదా, అక్కడ ఒక వ్యాపారి మాస్టర్ గారిని చూసి ఇలా అన్నాడు, సార్ సాయి చరిత్రలో నింబారు కింద చూడు కావలసినంత ధనం ఉంది అని ఒక మసీదు పునరుద్ధరణకు ధన సహాయం అడిగిన భక్తునికి శ్రీ సాయినాథుల వారు చెప్పారు. ఇలా నింబారు కింద చూడు కావలసినంత ధనం ఉంది అని అన్నారు. అదే విధంగా అతనికి ఆ నింబారు కింద కావలసినంత ధనము దొరికింది. అతను ఆ ధనం తీసుకొని మందిర పునరుద్ధరణ చేశారు. రోజుకి ఆ 20 రూపాయలు కూడా దక్షిణ రాని రోజుల్లో కూడా సాయి 200కు పైగా ధర్మం చేశారు కదా, మరి మీకు అవసరమైన డబ్బు సాయి ఇవ్వరా అని ఆ వ్యాపారి శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారిని అడిగాడు. మీరు ఈ విధంగా సాయినాథుడే ఇస్తారు కదా ఆ డబ్బు, ఈ విధంగా మీరు అందరి దగ్గరికి రావడం ఎందుకు అని ఆ వ్యాపారి శ్రీ మాస్టర్ గారితో అన్నాడు. అప్పుడు మాస్టర్ గారు అతనికి ఈ విధంగా బదులిచ్చారు.
అన్నీ సాయి ఇస్తే ఇక మనం చేసేదేముంది? మనకి ఓర్పు సహనం నేర్పేటందుకే ఈ భిక్షాటన. సిద్ధో సిద్ధో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే అన్నారు. పని సఫలమైన విఫలమైన మనసు బ్యాలెన్స్ తప్పకుండా ఉండడం నేర్చుకోవాలి. అందుకే ఈ భిక్షాటన అని మాస్టర్ గారు అతనితో అన్నారు. ఇదే విధంగా కలిచేడులో ఒకరింటికి వెళ్తే, అంటే ఈ విద్యానగర్ మందిర డొనేషన్స్ కోసం వెళ్తే వారు లేదంటే లేదని కలిచేడులో ఒకరు కసిరి కొట్టారు. అప్పుడు ఇతను సుబ్బరామయ్య సార్ ఇలా అన్నారు, ఎందుకు సార్ మనం ఇలా తిరగడం అంటే, అప్పుడు కూడా మాస్టర్ గారు సుబ్బరామయ్య సార్తో మనం పైన చెప్పిన జవాబే అతనికి శ్రీ పెస సుబ్బరామయ్య మాస్టర్ గారికి చెప్పారు. కనుక మనము నిష్కామ కర్మలో పాల్గొనుకుంటే మనలో ఉండే వక్ర గుణాలు బయటకు రావు అని చెప్పారు. అంటే మనం నిష్కామ కర్మలో చేయకుండా ఉంటే మనలో ఉండే దుష్ట గుణాలు వక్ర గుణాలు బయటకు రావు. అవి బయటకు వస్తేనే ఆ దుష్ట సంస్కారాలన్నీ నిర్మూలించుకునే ప్రయత్నం చేస్తాము. కనుక మన సంస్కారాల మార్పు కోసం మనము నిష్కామ కర్మలో తప్పకుండా పాల్గొవాలి అని మాస్టర్ గారు బోధించారు. ఆధ్యాత్మిక సాధనలో మార్పు కొరకు సంస్కారముల మార్పు కొరకు, ఆధ్యాత్మిక సాధనలో సంస్కారముల మార్పు కోసం తీవ్ర ప్రయత్నం చేయాలి. కానీ తొందరపాటు పనికిరాదు. తొందరపడితే పరిపాకం ఇంకా ఆలస్యమవుతుంది అని బోధించారు. అలా అని ప్రయత్నం మానకుండా చేయాలి అని చెప్పారు. వివిధ విషయాలు సమన్వయం చేసుకునే బుద్ధి కుశలతను పెంచుకోవాలి అని శ్రీ మాస్టర్ గారు బోధించారు. ఏ విషయంలోనూ ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఒకసారి ఒక భక్తుడు మాస్టర్ గారితో ఇలా అన్నారు, సార్ వీడు భజన చేస్తూనే లేడీస్ వైపు చూస్తూ ఉంటాడు, ఇతని ధ్యాస అంతా లేడీస్ మీదనే ఉంది కానీ బాబా మీద ఉండదు అని మాస్టర్ గారితో చెప్పాడు అతను. ఇప్పుడు మాస్టర్ గారు అతనికి ఈ విధంగా సమాధానం ఇచ్చారు. ఈ గ్రామం జనాభా ఎంత? అన్ని వేల మందిలో దేవునికి నమస్కరించే వారు ఎందరు? వారిలో భజనకు వచ్చే వాళ్ళెంతమంది? ఇన్ని వేల మందిలో భజనకైనా వచ్చాడు కనుక మిగిలిన వాళ్ళకంటే ఇతను గొప్పవాడే కదా. అతను చేసే తప్పును 10 మందిలో కాకుండా ఒంటరిగా ఉన్నప్పుడు అతని ప్రవర్తన తప్పు అని వివరించాలి. 10 మందిలో కాకుండా ఒంటరిగా ఉన్నప్పుడు అతని ప్రవర్తన తప్పు అని వివరించాలి. అతనిలో అలా పరివర్తన వచ్చేంత వరకు మనం ప్రయత్నం మానకుండా చేస్తూ ఉండాలి. అదే మనం చేస్తున్న ప్రయత్నమే సాయికి విన్నవిస్తే తప్పక మనల్ని కాపాడుతారు అని చెప్పారు. ఇంకా ఇలా చెప్పారు, అయితే అతని తప్పును మనం అందరిలో ఎత్తి చూపకుండా ఏకాంతంగా ఆ తప్పును గూర్చి వివరిస్తే అతనిలో తప్పక పరివర్తన కలుగుతుంది అని తెలియజేశారు మాస్టర్ గారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.